Hi friends, welcome back to Sayad Raziya channel. అందరూ బాగున్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని నేను కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే ఈ వ్లాగ్లో అనేది నేను మసాలా పాస్తాను ఏ విధంగా ప్రిపేర్ చేస్తానని చూపిస్తానండి. మార్నింగే లేచి నేను మా పిల్లల కోసం అనేది మ్యాగీ ప్రిపేర్ చేశానండి. నేను కూడా మ్యాగీ ప్రిపేర్ చేసుకోవచ్చు, కానీ అది చల్లారితే బాగుండదు కాబట్టి నేనైతే వాళ్ళకు కొద్దిగా మ్యాగీని ప్రిపేర్ చేసి ఈ బాక్సెస్ కట్టించేసి వదిలిపెట్టేసి వచ్చానండి. నెక్స్ట్ అయితే నేను ఇంటికి వచ్చిన తర్వాత ఫస్ట్ అనేది బట్టలు అనేది పిల్లలు ఎక్కడంటే అక్కడ పడేసి ఉంటారు కదండి, అందువల్ల నేను బట్టలన్నీ తీసుకొచ్చి వాషింగ్ మిషన్లో వేస్తానండి. వాషింగ్ మిషన్లో బట్టలు వేసిన తర్వాతనే నేను ఏ వర్క్ అయినా చేసుకుంటాను. ఇల్లంతా గలీజ్గా ఉంటే బాగుండదు కదండి. ఫస్ట్ మనము ఏ వర్క్ అయినా చేయాలనుకుంటే ఫస్ట్ బట్టలు అనేవి వాషింగ్ మిషన్లో వేసేసి రిమైనింగ్ వర్క్స్ చేసుకోండి. ఇప్పుడైతే నేను బట్టలు వాషింగ్ మిషన్కు యాడ్ చేసేసి నేనైతే ఈరోజు వాషింగ్ మిషన్ గురించి కొన్ని అడ్వాంటేజెస్ చెప్పాలనుకుంటున్నానండి. అదేమిటంటే వన్ ఇయర్ బ్యాక్ అనేది నాకు వాషింగ్ మిషన్ లేదండి. నేను అప్పుడైతే నా చేతులతోనే వాష్ చేసేదాన్ని. నా బట్టలు, మా ఆయన బట్టలు, మా పిల్లల బట్టలు, బెడ్షీట్లు మొత్తము నేనే వాష్ చేసేదాన్ని. నా సమయం మొత్తము ఆ బట్టలు పిండడానికి, సామాన్లు కడగడానికి, అన్నము వండి పెట్టడానికి, ఈ వర్క్స్కే నా సగం జీవితం అనేది సరిపోయిందండి. నేనైతే ఇక మా ఆయనకు రిక్వెస్ట్ చేసేసానండి, నాకైతే ఒక వాషింగ్ మిషన్ తెచ్చిమని చాలా బ్రతిమాలానండి. బ్రతిమాలితే అప్పుడు ఇక మా ఆయన అనేది ఒక వాషింగ్ మిషన్ తెచ్చిచ్చాడండి. అప్పటి నుంచి నేనైతే కొద్దిగా ఫ్రీ అయ్యాను. నేను అప్పటి నుంచే ఈ యూట్యూబ్ కూడా స్టార్ట్ చేశానండి. మీలో ఎవరికైనా కానీ ఫైనాన్షియల్ స్టెబిలిటీ అనేది కానీ ఉన్నట్లయితే ఖచ్చితంగా ఒక వాషింగ్ మిషన్ తెచ్చుకొని మీ సమయాన్ని వృధా చేసుకోవద్దండి. బట్టలు పిండడానికి, బట్టలు ఎల్లకాలము ఉంటాయండి. బట్టలు పిండేది ఈ రోజుతో అయిపోయేది కాదు. కాబట్టి మనము సమయాన్ని అనేది వేస్ట్ చేయకోకుండా వేరే వాటిపైన కేటాయిస్తే నా బాగుంటుందని నా ఆలోచన అండి. కొత్త బట్టలు కావాలంటే మనము హ్యాండ్స్తో వాష్ చేసుకోవచ్చండి. ఇంట్లో ఉన్న లేడీస్ ఏమనుకుంటారంటే అన్ని పనులు మేమే చేయాలి, అన్ని పనులు మేమే చక్కదిద్దాలి అనుకుంటారండి. అటు అలాగా చేస్తే మీరు ఎప్పటికీ ఎదగలేరండి. నా యొక్క సజెషన్ ఏమంటే మీకు వీలైతే కనుక ఒక వాషింగ్ మిషన్ తెచ్చుకోండి ఫ్రెండ్స్. తెచ్చుకొని మీ సమయాన్ని వృధా చేసుకోకుండా వేరే వాటిపైన కేంద్రీకరించండి ఫ్రెండ్స్. నేను నిన్నటి వీడియోలో మీకు బీపీ అండ్ షుగర్ను చెకప్ చేయించుకోమని చెప్పాను కదండి. ఎవరెవరు చేయించుకున్నారో కొద్దిగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు చేయించుకోకపోతే మీకు వీలైనప్పుడు చేయించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇది నేను నా కోసం చెప్పడం లేదండి, మీకోసమే చెప్తున్నాను.
ఇప్పుడైతే మనము మసాలా పాస్తాను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం మసాలా పాస్తాను ప్రిపేర్ చేయడం కోసం మనకు కావాల్సినది పాస్తా అండి. ఈ పాస్తా అనేది మీకు ఎంతమంది కావాలంటే అంతమందికి మీరు అంత తీసుకోవచ్చండి. నెక్స్ట్ అనేది దానికోసం మనకు టమోటాలు, ఎర్రగడ్డ, నెక్స్ట్ ఒక పచ్చిమిరపకాయ బాగా వాష్ చేసుకొని కట్ చేసుకొని ఉంచుకోవాలండి. నెక్స్ట్ అనేది ఒక బౌల్ పెట్టుకొని మనం ఆ బౌల్లోకి వాటర్ అనేది తీసుకోవాలనేది వాటర్ తీసుకొని దానిలోనికి కొద్దిగా ఉప్పును కూడా యాడ్ చేయాలండి. వాటర్ అనేది బాగా కాగిన తర్వాత మనము దానిలోనికి పాస్తాను యాడ్ చేయాలండి. మనము పాస్తాను చాలా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. మనము ఉడకక ముందే మనము పాస్తాను గన వడిపోసుకుంటే గన అది బాగుండదండి. కాబట్టి మనము పాస్తాను చాలా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. నేను ఎందుకు ఈ పాయింట్ను స్ట్రెస్ చేసి చెప్తున్నానంటే కంపల్సరిగా పాస్తాను మటుకు మెత్తగా ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. నేను ఒకసారి ఇలాగే మెత్తగా ఉడికించుకోకపోతే అది అనేది టేస్ట్ అనేది ఏమీ బాగాలేదండి. చూడండి, నేను ఇప్పుడు ఉప్పును కూడా యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా తగినంత ఉప్పును యాడ్ చేసుకోండి. మీరు ఎంత క్వాంటిటీ తీసుకుంటారో అంత క్వాంటిటీకి తగిన విధంగా మీరు ఉప్పును కూడా యాడ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొద్దిగా ఆయిల్ను కూడా యాడ్ చేయండి. నేను మిస్ చేశాను ఆయిల్ యాడ్ చేయడము క్లిప్ అనేది. ఈ పాస్తాను బాగా ఉడికిన తర్వాత మనము వడపోసుకోవాలని బొక్కల గిన్నె ఉంటుంది కదండి, ఆ బొక్కల గిన్నెలో వడపోసుకోవాలి. దీనిలోనికి కావలసిన మసాలాలు ఏమంటే కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, నేను కొద్దిగా కారం పొడిని కూడా యాడ్ చేస్తానండి. వీటిని కూడా మనము ఒక సైడ్ సిద్ధంగా ఉంచుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్ర ఆవాలు కూడా మనకు కావాలండి. మీరు ప్లెయిన్ పాస్తాను కూడా మీరు ప్రిపేర్ చేయొచ్చు. నేనైతే ఈ విధంగానే మసాలా పాస్తాను కూడా ప్రిపేర్ చేస్తానండి. ఇప్పుడు చూడండి, పాస్తా అనేది మెత్తగా ఉడికిందండి. ఈ విధంగా పట్టుకుంటే గన తురిగిపోవాలి, అప్పుడే మనకు మెత్తగా ఉడికినట్లు. ఈ విధంగా వడపోసుకున్న తర్వాత మనము ఆ వాటర్ మొత్తము వెళ్ళిపోయిన తర్వాత మనము ఇప్పుడు అనేది ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయాలండి. నెక్స్ట్ ఒక బౌల్ను పెట్టుకొని ఆ బౌల్లోకి మనము కొద్దిగా ఆయిల్ అనేది యాడ్ చేయాలండి. ఈ విధంగా ఆయిల్ను మనం యాడ్ చేసిన తర్వాత ఈ ఆయిల్ అనేది బాగా కాగిన తర్వాత మనం దానిలోనికి కొద్దిగా జీలకర్ర ఆవాలను అనేది యాడ్ చేయాలి. ఈ జీలకర్ర ఆవాలు కూడా బాగా వేగిన తర్వాత నేనైతే ఈ మూడింటిని ఒకేసారి అనేది యాడ్ చేసి నేను మెత్తగా ఫ్రై అనేది చేసుకుంటానండి. ఎప్పుడైనా కూడా మనము టమోటాలు, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు బాగా మెత్తగా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. గట్టి గట్టిగా ఉన్నప్పుడు మనము దానిలోనికి పాస్తాను అనేది యాడ్ చేయకూడదండి. టమోటాలు, ఎర్రగడ్డలు, నెక్స్ట్ పచ్చిమిరపకాయని బాగా మెత్తగా పేస్ట్ అయిన తర్వాతనే మనము దానిలోనికి పాస్తాను అనేది యాడ్ చేస్తేనే మనకు టేస్టీగా ఉంటుందండి. మీరైతే పాస్తాను ఏ విధంగా ప్రిపేర్ చేస్తారో ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇలాగే చేస్తాను. మీరైతే ఇంకా వెరైటీగా ఏమన్నా చేస్తారేమో ఒక్కసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను కూడా ఒకసారి ఆ విధంగా ట్రై చేసి చూస్తాను.
నెక్స్ట్ ఈ విధంగా మెత్తగా టమోటాలు బాగా మెత్తగా అయిన తర్వాత దానిలోనికి నేను కొద్దిగా కారం పొడిని యాడ్ చేస్తున్నాను. అలాగే కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలాను కూడా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. కొద్ది కొద్దిగానే యాడ్ చేయాలండి, ఎక్కువగానే యాడ్ చేస్తే కనుక టేస్ట్ అనేది మనకు బాగుండదండి. కాబట్టి ఎప్పుడైనా మసాలాలను తగినంతగానే మనము యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా వేసిన తర్వాత మనము బాగా టమోటాల్లో బాగా కలిసేంత వరకు మనము స్పూన్ సహాయంతో బాగా కలియబెట్టుకోవాలండి. ఇప్పుడైతే నేను ఎక్కడ తీసిన సామాన్లను అక్కడే సర్దేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా పసుపును కూడా యాడ్ చేయండి, నేనైతే చెప్పడము మర్చిపోయానండి. ఈ విధంగా పసుపును కూడా యాడ్ చేసిన తర్వాత బాగా మొత్తము మిక్స్ అయిన తర్వాత మనము దానిలోనికి ఈ పాస్తాను అనేది యాడ్ చేసి కొద్దిసేపు బాగా వేయించుకోవాలండి. మసాలా మొత్తము ఆ పాస్తాకు పట్టేంత వరకు మనం బాగా వేయించుకొని కొద్దిసేపు ఉన్న తర్వాత మనము సర్వ్ చేసుకోవడమే అండి. కొద్దిగా వేడిగా ఉన్నప్పుడు మాత్రమే మనము ఇది తీసుకోవాలండి. చల్లగా అయిన తర్వాత తింటే గన కొద్దిగా గట్టిగా ఉంటుందండి. దీనిలోనికి మనము కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవచ్చండి. నా దగ్గర ఇంట్లో లేదు కాబట్టి నేను యాడ్ చేయలేదండి. ఇంట్లో ఏవి ఉంటే వాటితోనే నేను వంటలు చేయడానికి ప్రయత్నిస్తానండి. మీరు లేని వాటి గురించి నేను మటుకు ఆలోచించను. ఇంట్లో ఏది ఉంటే వాటితోనే చేసి పెడతానండి. అలా చేసినా కూడా వంటలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంతేనండి, సింపుల్గా ఇంట్లోనే మనము మసాలా పాస్తాను ప్రిపేర్ చేసుకోవచ్చండి. కొద్దిగా ఉప్పు అనేది తక్కువైంది కాబట్టి ఉప్పును కూడా యాడ్ చేస్తున్నానండి. మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితేనా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, నా ఛానల్ కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్కి కొద్దిగా సబ్స్క్రైబర్స్ అనేది చాలా తక్కువగా ఉన్నారు. ఖచ్చితంగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు అనేది ఒక లైక్ని ఇవ్వండి ఫ్రెండ్స్. ఈ మీరు లైక్ ఇవ్వడం వల్ల నాకు కొద్దిగా వీడియోస్ చేయడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి. మీరు లైక్ ఇవ్వకపోతే ఎవరికి నా వీడియోస్ అనేవి ఇష్టం లేదు అని నేను నిరుత్సాహపడతానండి. ఖచ్చితంగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి friends. Thanks for watching. Bye bye. See you.